హాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ అయితే మనం ఇసుకకే వచ్చేసాం. మళ్ళీ వచ్చిన క్వారీ పుసుకుపల్లి పలుగుల 8. పొద్దు పొద్దున్నే బండి అయితే సెల్ఫ్ కావట్లేదు. మన వెనకాల బండ్లు ఇది. ఇట్లాంటివి అయితే 4-5 అవుతూనే ఉంటాయి రోజుకు. బ్యాటరీ వాళ్ళు వచ్చి కొడుతూ ఉంటారు. కాకపోతే వేరే బండిలో ఒక వైరు ఉండడం వల్ల అయితే, వైర్ అంటే దొడ్డు వైరు కాదు, మీడియం వైరు, కరెంట్ వైర్ టైప్ కానీ దొడ్డుది రాగి వైరు, అట్లాంటి వైరు ఉండడం వల్ల అయితే వేరే బండి నుంచి అయితే కనెక్షన్ పెట్టి అయితే పెడతా ఉంటారు. ఇదైతే మొత్తం జంగల్లోనే ఉన్నాం. 2-3 రోజులు సిగ్నల్ లేక నెట్ లేకనైతే ఖాళీగానే ఉండిపోయాం. నైట్ టైంలో కొద్దిగా ముసురు అయితే పడుతుంది కానీ 2-3 రోజుల నుంచి అయితే వర్షం ఏం లేదు. మామూలుగా నైట్ ముసురు పడింది. ఆ బండితో పెడితేనైతే సెల్ఫ్ అవ్వలేదు. మెయిన్ కొద్దిగా డిఫరెంట్గా లోపలికి ఉండేసరికి ఆ వైర్ అయితే అందలేదు. మళ్ళీ ఇంకొక బండి పెడతా ఉన్నారు. ఆ బండితో కూడా ఈ రెండో బండి, మూడో బండి, అంతకుముందు ఒక బండి పెడితే అవ్వలేదు. ఇక్కడ ఉన్న లోపల సైడ్లో ఉన్న బండి మాత్రం సెల్ఫ్ అవ్వట్లేదు. అవతల సైడ్ బండి ఇంకోటి ఇలాంటి పెట్టి ఆ మెయిన్ బయటకు ఉండడం వల్ల అయితే ఆ వైర్లో వైరు కనెక్షన్స్ అయితే పెట్టేసి అయితే సెల్ఫ్ అయితే కొడతాము. ఇట్లా ఉంటాయి వర్షాకాలంలో పరిస్థితులు అయితే డ్రైవర్లకు ఇట్లా ఉంటాయి. డబ్బులు ఖర్చు కాకుండా వైర్లు ఉంటే ఇట్లా బండ్లకు పెట్టి అయితే కొట్టుకోవచ్చు.